ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్ని రాస్తారోకులు చేసినా, ఎన్ని ధర్నాలు చేసినా, ఈరోజు ఏదైతే పీపీపీ అంటే ప్రజలు ప్రైవేట్ ప్రభుత్వం అనే కాన్సెప్ట్తో విడుదల చేసిన జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిదిని వెంటనే రద్దు చేయాలా. ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తూ విడుదల చేసిన ఈ జీవోలను వెంటనే రద్దు చేయాలా. మరియు ఈరోజు ఈ రాష్ట్రానికి ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కింద దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల నుంచి మూడు వేల కోట్ల వరకు ఎన్టీఆర్ వైద్య సేవ మొండి బకాయిలు ఉన్నాయి. దీనివల్ల డబ్బులున్న వాళ్ళు మాత్రమే ఆరోగ్యం చూపించుకోగలుగుతున్నారు. నిరుపేద మధ్యతరగతి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క రైతు అయితేనేమి, అలాగే ప్రజలైతేనేమి, ఈరోజు గుండె ఆపరేషన్ చేయించుకోవాలనుకున్నా, తలకు ఆపరేషన్ చేయించుకోవాలనుకున్నా, వెన్నెముక ఆపరేషన్ చేయించుకోవాలనుకున్నా, కిడ్నీ ఆపరేషన్ చేయించుకోవాలనుకున్నా దాదాపు లక్ష నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఈరోజు ఏదో విగ్రహం పెట్టడానికి ఈ కూటమి ప్రభుత్వం రెండు వేల కోట్లు మంజూరు చేసిందని చెప్పేసి మాకు తెలియడం జరిగింది. రెండు వేల కోట్లు ఒక వెయ్యి కోట్లు ఇచ్చిన ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవ రన్నప్ అవుతాయని చెప్పేసి మేము చెప్తున్నాం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది కాబట్టి జైభీమరావు భారత్ పార్టీ లోక్సభ అధ్యక్షులు శ్రీ జల శ్రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు జిల్లా కమిటీ మరియు అర్బన్ కమిటీ ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎందుకంటే ఈ జనాలు ప్రజల ప్రాణాలు కాపాడలేని ఈ ప్రభుత్వం ఈరోజు చేస్తున్న మొండి వైఖరిని మేము ఈరోజు నిలదీస్తూ ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది. వెంటనే ఈ జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిదిని రద్దు చేయాలా. అలాగే రెండు వేల ఆరు వందల కోట్ల నుంచి మూడు వేల కోట్ల వరకు మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో వెంటనే అవి కూడా విడుదల చేయాలా. చేయకపోతే ఆమరణ నిరాహార దీక్ష కూడా ఆగదు. మీరు వెంటనే ప్రభుత్వం గమనించాలా, ఈ లోకల్ ఎమ్మెల్యే, లోకల్ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కూడా గమనించాలి. అలాగే శ్రీ సత్యకుమార్, వైద్య విద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఒక మాట అంటారు, అసెంబ్లీ సమావేశాలు అయిపోతున్నాయి బయటకు వచ్చి మా నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నిధులు లేవంటారు. నిధులు లేని ఈ ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం వెంటనే బర్తరఫ్ చేసుకోండి తప్ప ప్రజలు మాన ప్రాణాలతో ఆడుకుంటే చూస్తూ సహించమని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్. మాట్లాడు.
ముందుగా అందరికీ నా ఉద్యమ జైభీం. ఇవాళ జైభీమరావు భారత్ పార్టీ మాజీ న్యాయమూర్తి, ప్రస్తుత హైకోర్టు న్యాయవాది అయినటువంటి శ్రీ జడా శ్రవణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు అనంతపురం జిల్లాలో కలెక్టరేట్ దగ్గర ఆమరణ దీక్ష చేయడం జరిగింది. అలాగే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణపై వ్యతిరేకంగా మొట్టమొదటిసారిగా నిరాహార దీక్ష చేస్తూ ఈ సభను విజయవంతం చేసినటువంటి జడ శ్రవణ్ కుమార్ గారికి కూడా నా ప్రత్యేక ఉద్యమ జైభీం తెలియజేస్తున్నా. అలాగే మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీను ప్రైవేటీకరణ చేస్తే విద్యార్థులు చదువుకు దూరం అవుతారనేటువంటి ఆలోచన విధానంతో మొదలు పెట్టినటువంటి జైభీమ్ రావ్ భారత్ పార్టీ వ్యవస్థాపకులు జడ శ్రవణ్ కుమార్ గారు, మరి వాళ్ళ శ్రవణ్ కుమార్ గారు మొదలు పెట్టినటువంటి ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణపై రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే వైసీపీ ప్రభుత్వం కానీ కోటి సంతకాల సేకరణ చేయడం జరుగుతూ ఉంది. అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒకటే గుర్తు చేస్తా ఉన్నాం, ఈ ప్రైవేటీకరణ ఆపకపోతే దశల వారీగా ఉద్యమాల కూడా శ్రీకారం చుడతామని కూడా జైభీమ్ రావ్ భారత్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం.
చాలా.